METRO UDAYAM News కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంగళవారం వెలువడిన ఫలితాల్లో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను కూటమికి నూట అరవై ఆరు సీట్లు వచ్చాయి. శంకరపట్నం మండలం టీడీపీ మండల అధ్యక్షుడు అరీఫ్ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి సంబరాలు చేశారు. అరీఫ్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ఆధ్వర్యంలోనే తెలంగాణ అభివృద్ధి చెందిందని అన్నారు. బాబు హయాంలోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతోందని తెలిపారు. అనంతరం స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గోపి, వీరమల్లు, సాబీర్, ఢిల్లీ రాములు, బైరి తిరుపతి, కొత్తపల్లి వెంకన్న, శ్రీనివాసులు పాల్గొన్నారు.
జరిగినటువంటి ఎన్నికల ఫలితాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా గెలిచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి గత గతంలో మరి జగన్ గారు మరి ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించి ఎక్కడెక్కడ సర్వనాశనం చేసి చేసినందుకు మరి ఇలా ప్రజలు వాళ్ళ యొక్క తీర్పును ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో పునర్నిర్మాణం చేసినకు మళ్ళీ ప్రజలందరూ సహకరించి తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ కూటమి తీసుకొచ్చినందుకు చాలా సంతోషిస్తూ అక్కడి ప్రజానీకానికి మనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా మరి ఎన్డీఏగా చేయడానికి మరి చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చి మరి ఆయన సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా కొలువు తీరడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీని కూడా విస్తరించి మరి రాబోయే రోజులలో స్థానికంగా నుండి మొదలుపెట్టి మరి పునర్నిర్మాణం చేయటకు మరి ముందుకు వస్తారని చెప్పి నేను తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటాను.